Hello, hi, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నా. Today special goat brain curry చేసుకోవడానికి ఓ బౌల్లో ఈ బ్రెయిన్ని వేసుకొని అందులో వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించాక వాటర్ అంతా తీసేసి జల్లి గరిటెలోకి తీసుకున్నాక స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లి, ఓ చిన్న ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాక 3 పచ్చిమిర్చి వేసుకొని కలపాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని అంతా కలిసే విధంగా చక్కగా కలుపుకొని ఇప్పుడు ఉడికించుకున్న గోట్ బ్రెయిన్ని ఇందులో వేసుకొని మెల్లిగా కలపాలి. ఓ 5 నిమిషాల పాటు అటు ఇటు మెల్లిగా తిప్పుకుంటూ ఫ్రై చేశాక తగినంత కారము, పచ్చిమిర్చి వేసాం కదా, చూసుకొని వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, ధనియాల పొడి వేసుకొని మెల్లిగా కలపాలి. తరువాత ఓ నిమిషం మూత పెట్టి ఫ్రై చేశాక మరోవైపుకు తిప్పుకొని మళ్ళీ ఓ నిమిషం ఫ్రై చేశాక కొంచెం గరం మసాలా వేసి కలుపుకొని కొత్తిమీర వేసి కలిపితే అంతే, టేస్టీగా గోట్ బ్రెయిన్ కర్రీ రెడీ. మీరు ఇలా ట్రై చేయండి. కామెంట్ చేసి, లైక్ చేసి, ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.